ఇదైనప్పుడు తిట్టినోళ్ళు మేము అందరిని కాదని లోకల్ ఎమ్మెల్యేతో విభేదించి భుజాన్ని వేసుకొని అన్ని చేస్తే మేము మంచిదేనమ్మా, నేను మిమ్మల్ని దూరంగా వాళ్ళతో కలవద్దు అంటలేదు, మాకు గౌరవం లేని కాడ నేను ఉండనులేమ్మా, అట్టా ఉండేవాడిని కాదు అని చెప్పాను. సార్ నాదేం లేదు సార్, వేరే కనుక్కోవద్దు, నాదేం లేదని నిన్నేమన్నానమ్మా అన్నా. మలగావాడు ఉండి అన్నా నేను పిలిచాను కదా రావచ్చు, అరే మీ ఆఫీస్లో ఉన్న పెట్టి పిలిస్తే నువ్వు రాలేదంటే అర్థం ఉందిరా, నువ్వు వాళ్ళ ఇంట్లో పెట్టి నాకు నువ్వు కిన్నెలుగా వేరే కనుక్కోవద్దురా, నువ్వు నన్ను ఎగతాళి తెంగటమే కదా, నన్ను ఎగతాళి తెంగటమేరా, నేను ఎగతాళి తెంగటమే కదా, నా పప్పు చెప్పారు బాధ్యతలు అని చెప్పారు.
ఎవరు ఇగో ఆయన దగ్గర ఈ కుప్పిగంతులన్నీ ఆయన ఇట్లాంటివన్నీ చూసి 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 చేశాడు అన్నీ. ఏడ బాబు అన్నీ వస్తాయి.
ఇంకా అతను అతనిలో మార్పు రాల, మార్పు వచ్చింది అనుకొని కొద్దిగా నాకు ఇలా హాస్పిటల్ పోతున్నాను శంకర్ నేత్రాలయకి.
నువ్వు ముందు వెళ్ళి ఆ పని చూసుకో, టెన్షన్ పడవాక.
ఒక ప్రెస్ మీట్ పెట్టి పెట్టాల్సిన నా అడగాల్సిన మాట్లాడి అడిగేస్తా, ఏదైతే అడిగేది అడిగేది. వీళ్ళు దొంగలు. అప్పుడు అడుగుతా వీళ్ళు ఏందో, వీళ్ళ క్యారెక్టర్ ఏందో. అందరినీ చుచ్చుకొట్టినట్టు బాలాని చుచ్చుకొట్టాలంటే బాలా వాళ్ళ కాలం బాలాగా ఎందుకు ఉండాలి వీళ్ళ కోసం.
అదే.
వీళ్ళ కోసం ఆరోగ్యాలు జడదెంకొని తిరిగి అంటే కాదు,
అదే
ఆరోగ్యాలు జడదెంకొని డాక్టర్ అదే 6 నెలల ముందు అయితే ఇంత సమస్య వచ్చేది కదా నీకు. నేను కర్మ కాకపోతే డబ్బులు బాగొట్టుకొని వ్యాపారాలు బాగొట్టుకొని కాదు ఇంకొని తిరిగితే లాస్ట్ లో వాళ్ళ కొడుకు ఏం లేదబ్బా, వాళ్ళ కొడుకుని ప్రమోట్ చేసుకోవాలని అన్నాడు.
అదేలే.
వాళ్ళ కొడుకు టీం చేసుకుంటున్నాడు. మనం ఏంటంటే మనతో అడ్జస్ట్ కాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి కూర్చోమంటే ఈ వంశీ లాంటి వాళ్ళు అయితే సెట్ అవుతారు, వంశీ గాడు ఈ మలగావుడు అయితే సెట్ అవుతారు. వీళ్ళు కొద్దివాళ్ళు కోకలు కట్టేవాళ్ళు కదా వీళ్ళైతే సెట్ అవుతారు. బాలానో చిట్టు ఎట్లా సెట్ అవుతారు.
మనకేం పని అసలు, మనం ఉంటే రాయలకి ఒక ఇప్పుడు నేను అదే అని నిన్న ఆ రోజు వెళ్ళిపోతుంది, ఏదైనా కూర్చొని మాట్లాడుకుంటే నేను మాట్లాడి, నువ్వేమో ఏం మాట్లాడకుండా నువ్వు వెళ్ళిపోయి ఆ అమ్మాయిని పిలిచి వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి మీటింగ్లు పెడుతుంటివి. అప్పటికి నేను తీసుకొచ్చా ఇంటి దగ్గరికి నీతో మాట్లాడిద్దామని. నువ్వు మమ్మల్ని ఒక నిమిషం ఆ ఇంట్లో కూర్చోండి అన్నావు, నువ్వు లోపలేమో మనోజ్ కూడా వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారని తెలిసింది, వెళ్ళిపోయాం మేము. ఇంకా యాక్చువల్లీ నీకోసం వచ్చాడు రియాజ్ ఆ రోజు, మాట్లాడదాము పదా అని.
చెప్పావు.
నువ్వేమో ఈ లోపల మీటింగ్ పెట్టి ఆమెని అసలు ఆమెని ఎక్కించుకొని పోయి ఏం చేసావు. సరే ఏదో ఇంక సరే నీ ఒపీనియన్ నీదిలే ఇంకెందుకులేని మనం, నేను కూడా సైలెంట్ అయిపోయా. నేనే ఏం మాట్లాడలేదు కదా ఇంకా. సరే
అట్లేం లేదు. అట్లా నీతో నేను మాట్లాడకుండా ఉంటున్నానా ఇప్పుడు?
నీ ప్రయత్నం నీది, నీ ఇష్టం, నీ నీ నీ
కాదు ప్రసాద్, నీతో ఏదో టైంలో గుర్తొచ్చినప్పుడు మాట్లాడుతున్నా లేదా?
అదే. మాట్లాడుతున్నావు, అది నేను కాదనలేదు.
సరేలే, దాని గురించి ఏముందిలే. సర్లే కానీ.
సరే ముందు ఈ టెన్షన్ ఎందుకులే కానీ తర్వాత చూడొచ్చు, ఏడ బాగాలేదు కానీ ఈ సభ అయిపోయి మీ లోపల నువ్వు అది చూసుకో ముందు కన్నుది.
మాట్లాడు. అలాగే అలాగే.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.